మీడియా సమావేశంలో పాల్గొన్నటువంటి విద్యార్థి నాయకులకు, అదేవిధంగా అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం, చాలా అంటే నిజంగా ఒక గుండె నిబ్బరంతో పెడుతున్నటువంటి ఈ పత్రికా సమావేశం. ఎందుకనంటే తెలంగాణ రావడానికి ముందు సోషల్ వెల్ఫేర్ హాస్టళ్ల పరిస్థితి ఏందో కల్లార చూసినటువంటి ఒక మాజీ ఒక పూర్వ విద్యార్థిగా, సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో చదువుకున్నటువంటి ఒక పూర్వ విద్యార్థిగా నిజంగా ఈ సంఘటన అంతా చూసిన తర్వాత ఈ ఘటన చూసి తట్టుకోలేక నిజంగా ఈ ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నేను సోషల్ వెల్ఫేర్లో హాస్టల్లో చదువుకున్నప్పుడు ఆ రోజుల్లో సమైక్య రాష్ట్రంలో కనీసం కనీసం అంటే కనీసం తినడానికి ఇష్టపడలేనటువంటి తిండి పెట్టేవాళ్ళు. ఇరవై ఏళ్ళ కింది మాట. పురుగులన్నం పెట్టేవాళ్ళు. అన్నం తింటుంటే అన్నంలో రాళ్ళు బుక్క బుక్కకు రాళ్ళు వచ్చేటివి. పురుగులను వేరు చేసి అన్నం తినేటువంటి పరిస్థితి ఉండేది. చాలి చాలని స్టైపెండ్తో అనేక ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితుల నుంచి నేను వచ్చిన. నేను విద్యార్థి నాయకుడిగా యూనివర్సిటీలో పీజీ పిహెచ్డి చేసిన తర్వాత తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమించేటువంటి అవకాశం అందరికీ వచ్చింది, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కేసీఆర్ గారికి మేమందరం యూనివర్సిటీ నాయకులందరం, ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరం అసెంబ్లీలో సమావేశాలు జరుగుతున్నటువంటి మొదటి సమావేశాల్లో కేసీఆర్ గారి దగ్గరికి వెళ్ళి, సార్ మేమందరం కూడా సోషల్ వెల్ఫేర్, బీసీ వెల్ఫేర్, రకరకాల వెల్ఫేర్ హాస్టల్ నుంచి వచ్చిన వాళ్ళం, వాళ్ళ స్థితిగతులు ఏందో తెలుసు మాకు, చదువుకున్నటువంటి విద్యార్థులకు కనీసానికి కనీసం సౌకర్యాలు లేవు, దొడ్డు బియ్యం, దొడ్డు కారం, పురుగులన్నం, లక్క పురుగులు, తెల్ల పురుగులు తినేటువంటి దుస్థితి, నీళ్ళ చారు, ఈ పరిస్థితులను మార్చాలని కేసీఆర్ గారికి మేమందరం ఒక రిప్రజెంటేషన్ చేసినాం. కేసీఆర్ గారు వెంటనే దాన్ని స్పందించి అసెంబ్లీలో మొట్టమొదటిసారిగా ఈ రా ఈ దేశంలో మొట్టమొదటిసారిగా గురుకులాలలో సోషల్ వెల్ఫేర్, బీసీ వెల్ఫేర్లో చదువుకున్నటువంటి విద్యార్థులకు సన్నబియ్యం పెట్టాలనేటువంటి పథకాన్ని తీసుకొచ్చినటువంటి ఘనత గతంలో కేసీఆర్ గారి హయాంలో జరిగింది.
రెండు వందల గురుకులాలు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో వెయ్యి ఆరు గురుకులాలను ఏర్పాటు చేసుకున్నటువంటి ఘనత ప్రభుత్వాన్ని, మా ప్రభుత్వాన్ని. కానీ ఈ రెండు ఈ పది నెలల్లో, పది సంవత్సరాలలో గురుకులాల్లో చదువుకున్నటువంటి విద్యార్థులను కేసీఆర్ గారు ఎవరెత్తు శిఖరాన్ని అంటే విధంగా భావితరాలకు తీర్చిదిద్దేటువంటి ప్రయత్నం కేసీఆర్ గారు చేసిండ్రు. ఈ పది నెలల్లో కాంగ్రెస్ హయాంలో విద్యార్థులను అధోపాతాళానికి తొక్కే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. ఈ పది నెలల్లో ఏం జరిగింది? అదే అదే రాష్ట్రం, అదే అధికారులు, కేవలం జెండా మారింది, ముఖ్యమంత్రి మారిండు. ఇలా ఏం జరుగుతుంది? ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో ఇప్పుడే ఇందాక వనపర్తి జిల్లా మదనాపూర్ మండల కేంద్రంలో ఎస్సీ గురుకులాల్లో ఏడో చదువు చదువుతున్నటువంటి విద్యార్థి ప్రవీణ్ డార్మెంట్ రూమ్లోకి వెళ్ళి ఆత్మహత్య చేసుకున్నాడు. మొత్తం కలిసి ఈ రోజుకు ఈ నిమిషానికి నలభై తొమ్మిది మరణాలు ఈ రాష్ట్రంలో పిల్లలు చనిపోయినారు. ఆ పిల్లలు ఎవరు? మన బిడ్డలు, దళిత బిడ్డలు, గిరిజన బిడ్డలు, బీసీ బిడ్డలు, బడుగు బిడ్డలు, మైనార్టీ బిడ్డలు, మొత్తానికి ఈ తెలంగాణ బిడ్డలు. ఇంతమంది బిడ్డలు చచ్చిపోతే ఒక్క మంత్రి ఒక్క మంత్రి ముఖ్యమంత్రి, ఒక సెక్రటరీ మాట్లాడకపోవడం, స్పందించకపోవడం చాలా బాధాకరం. చాలా తీ తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఎంతమంది చచ్చిపోతే ఈ ప్రభుత్వం స్పందిస్తుందని అడుగుతూ ఉన్నాం మేము. ఇంతమంది చావులకు కారణం ఎవరు అంటున్నాం. ఈ నలభై తొమ్మిది చావులకు కారణం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి. ఇవి కాంగ్రెస్ చేసినటువంటి హత్యలు. ఈ మరణాలన్నీ కూడా కాంగ్రెస్ చేసినటువంటి హత్యలు. ఇప్పటి వరకు ఇరవై ఈ రోజుతో కలుపుకుంటే ఇరవై నాలుగు ఆత్మహత్యలు జరిగినాయి, ఎనిమిది అనుమానాస్పద మరణాలు జరిగినాయి, పదమూడు అనారోగ్య మృతులు జరిగినాయి. ఫుడ్ పాయిజన్తో చనిపోయినటువంటి వాళ్ళు నలుగురు, అస్తవ్యవస్థకు గురైనటువంటి అంటే విషాహారం తిని అవస్థకు గురైనటువంటి విద్యార్థుల సంఖ్య తొమ్మిది వందల పదహారుకు చేరింది ఇయ్యాలటికి. నిన్నటికి నిన్న నిన్నటికి నిన్న మాగనూరులో జరిగినటువంటి ఫుడ్ పాయిజన్ కేసులో Makthal నియోజకవర్గం ఇరవై జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో ఇరవై రెండు మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్ జరిగింది. ఎంత దుర్మార్గం అంటే అధికారులు బాధ్యత గలగా పదవిలో ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడుతుంటే బాధ అనిపిస్తుంది. అసలు మనం ఏ దేశంలో ఉన్నాం? రాజ్యాంగ వ్యవస్థలో ఉన్నామా? అసలు ప్రజాస్వామ్యంలో ఉన్నామా? ఎక్కడున్నామని బాధ అనిపిస్తుంది. ఇలాంటి వాళ్ళని చూస్తే సిగ్గు అనిపిస్తుంది. మా ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు వెళ్ళి వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళాలి. ఆ తల్లుల గోస చూడడానికి విలపిస్తుంటే వాళ్ళను ఓదార్చడానికి వెళ్ళాలంటే ఆయనను గృహ నిర్బంధం చేసిండ్రు. ఇరవై రెండు మంది ఫుడ్ పాయిజన్తో హాస్పిటల్లో పడ్డారు. దానికి కలెక్టర్ చెప్పేటువంటి సాకు ఏంటంటే అవుట్ సైడ్ ఫుడ్ తినడం వల్ల ఫుడ్ పాయిజన్ జరిగిందని చెప్పిండ్రు కలెక్టర్ గారి మాట. రెండోది, ఆ స్థానిక ఎమ్మెల్యే గారు మాట్లాడుతుంది ఏంటంటే బేకరీలో అవుట్ సైడ్ ఫుడ్ తినడం వల్ల ఫుడ్ పాయిజన్ జరిగిందని చెప్పిండ్రు. దీనికి ఇంకో ఉదాహరణ, గతంలో వాంకిడి దగ్గర శైలజ అనేటువంటి అమ్మాయి ఇరవై ఏడు రోజులు నిమ్స్ హాస్పిటల్లో చేరి చికిత్స పొంది మరణిస్తే ఆ రోజు అదే అదే కమ్యూనిటీకి సంబంధించినటువంటి మంత్రి సీతక్క గారు మాట్లాడి ఏం మాట్లాడిందంటే అప్పాలు తిని ఫుడ్ పాయిజన్ జరిగింది అన్నారు. మీరు అందరు చెప్పాలి, ఇక్కడ ఉన్నటువంటి పత్రికా మిత్రులందరికీ నేను అప్పీల్ చేస్తూ ఉన్నా, ఈ తెలంగాణ అప్పాలు తినడము కొత్తనా? అప్పాలు తినడం అనేది ఇప్పుడు మనం నేర్చుకుంటున్నామా? అప్పాలు ఎప్పుడు తినలేదా? ఎవరు చేసుకోలేదా? గతం కంటే తెలంగాణ ఇప్పుడు బాగుపడ్డది కదా, మంచి నూనె దొరుకుతుంది కదా, నాణ్యమైనటువంటి నూనెలు కొనేటువంటి స్తోమతకి ఎదిగిండ్రు కదా. ఇలా ఎందుకు ఇట్లా మాట్లాడుతూ ఉన్నారు? అప్పాలు తిని ఆయిల్ ఫుడ్ తినడం వల్ల అస్వస్థకు గురైనరు, అందుకే హాస్పిటల్ పాలైనని కించపరిచిండ్రు. ఆ అమ్మాయి చనిపోతే ఆ చావు దగ్గరికి వెళ్ళేటువంటి మా కోవలక్ష్మి ఎమ్మెల్యే గారిని అడ్డుకున్నారు, అంత్యక్రియల కాడ అడ్డుకున్నారు, వెళ్లకుండా అడ్డుకున్నారు, అరెస్టులు చేసిండ్రు. అంటే మేము అదేవిధంగా మా మాజీ మంత్రి హరీష్ రావు గారు, అదేవిధంగా మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారు స్వచ్ఛందంగా విద్యార్థులే మహేశ్వరం దగ్గర, రంగారెడ్డి జిల్లా మహేశ్వరం దగ్గర విద్యార్థులే రోడ్ల మీదకి వచ్చి మాకు పురుగుల అన్నం పెడతా ఉన్నారు, నీళ్ళ చారు పెడతా ఉన్నారు, అసలు మాకు కేసీఆర్ పాలనలో నాణ్యమైనటువంటి భోజనం ఉండే, ఆ భోజనము లేదు, చదువు లేదు, కనీసము ఇక్కడ నాణ్యమైన ఫుడ్ లేదు అనేసి రోడ్ల మీదకి ఎక్కితే, విద్యార్థులు స్వచ్ఛందంగా రోడ్ల మీదకి ఎక్కితే మా నాయకులు వెళ్ళి పరామర్శించేంత వరకు కూడా ప్రభుత్వానికి పట్టి లేదు, అలుకు లేదు, పలుకు లేదు, ఉలుకు లేదు.
అంటే గురుకులాలలో, సోషల్ వెల్ఫేర్ హాస్టళ్ళల్లో ఎక్కడైనా సరే సోషల్ వెల్ఫేర్, ట్రైబల్ వెల్ఫేర్, గురుకులాలు, అదేవిధంగా మైనార్టీ వెల్ఫేర్, బీసీ వెల్ఫేర్ ఎక్కడికైనా ఈ ప్రతిపక్షంలో ఉన్నటువంటి మా నాయకులు కేటీఆర్ గారైనా, కే హరీష్ రావు గారైనా, మిగిలిన మా నాయకులు ఎవరమైనా స్పందిస్తే తప్ప ప్రభుత్వానికి కనీసం దున్నపోతు మీద కనీసం ఉలుకు లేదు పలుకు లేదన్న చంద్రంగా కనబడతా ఉన్నది. ఎందుకు ఈ సమస్య? మీరేమో చెయ్యరు, చేసే వాళ్ళనేమో అడ్డుకుంటా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా లేదా అని అడుగుతాం. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నలభై తొమ్మిది మరణాల లిస్ట్, ఈ నలభై తొమ్మిది మరణాల లిస్టు ఇలా మీకు మీ ముందు ఉంచుతా ఉన్నా. ఎంత బాధాకరం అంటే పది నెలల్లో మీరు చంపినటువంటి మీ పాపం, కాంగ్రెస్ పాపం ఇది. ఈ పాట్ ఈ ప్రభుత్వ పాపానికి నిలువెత్తు నిదర్శనం నా బిడ్డలు చనిపోయినరు అంటున్నా. నలభై తొమ్మిది మా బిడ్డల తల్లుల గోస మేము ఇలా మీ ముందు పెడతా ఉన్నాం. ఈ బిడ్డల తల్లుల గర్భకోశానికి కారకులు ఎవరు? సమాధానం చెప్పాలి. ఆ గర్భకోశాన్ని పూరించేటువంటి బాధ్యత ఎవరు తీసుకుంటారు? ఇలా మా రామ్మోహన్ రెడ్డి గారు పోతే అంటుండ్రట, చదువు సంగతి దేవుడెరుగు సార్, మా పిల్లలను బతికించుకుంటాం, ఈ చదువు వద్దు మాకు, ఈ బడులొద్దు, మా పిల్లలను భద్రంగా మాకు అప్పచెప్పండి అనేటువంటి దుస్థితికి ఎందుకు పోయింది అంటున్నా. దీని కారకులు ఎవరు? ఈ కారకులు ఎవరో చెప్పాలి. ఇలా మనమందరం కూడా, నాకు తెలిసి అందరం కూడా సోషల్ వెల్ఫేర్లా, బీసీ వెల్ఫేర్లా ఎక్కడో చదువుకొని వచ్చిన వాళ్ళం. ఇలా ఎందుకు ఇంత బాధ కొద్ది చెప్తున్నంటే, ఆనాడు సమైక్య రాష్ట్రంలో ఆ పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మంచి భోజనం పెట్టాలని కేసీఆర్ గారు మాట్లాడిండ్రు. ఇలా నాణ్యమైనటువంటి ఫుడ్ లేదు, నాణ్యమైనటువంటి చదువు లేదు. ఇలా మొత్తానికి కేసీఆర్ గారు పెట్టినటువంటి పథకాన్ని మొత్తం కూడా ఎత్తేసేటువంటి ప్రక్రియని ప్రభుత్వం చేస్తూ ఉన్నది. వారానికి మూడు గుడ్లు పెట్టేది, కోడిగుడ్లు, వారానికి మూడు కోడిగుడ్లు పెట్టేది, ఆ స్కీమ్ ఎత్తేసిండ్రు. వారానికి ఒక్కసారి మాంసాహారం పెట్టేది, ఇలా దాన్ని కూడా పెట్టలేనటువంటి పరిస్థితులు ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది.